తులసి నాగదేవత పుట్ట దగ్గర పూజ చేస్తుండగా అనుకోకుండా తులసి మెడలోని తాలిబొట్టు పుట్టలో పడిపోతుంది. ఇక అందరూ తలో రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు కనిష్క, పెద్దల ఆశీర్వాదం లేకుండా జరిగిన పెళ్లి కదా, అందుకే తాళి పుట్టుక్కుమని ఆ పుట్టలో పడిపోయింది అని అనడంతో ఇక తన తాళిని ఎలాగైనా కాపాడుకోవాలని తులసి పాము పుట్టలో, నాగదేవత పుట్టలో చెయ్యి పెట్టబోతూ ఉంటుంది. అప్పుడు సిద్ధు వద్దు తులసి అని అంటుండగా మీరు నన్ను ఆపకండి అని అంటూ పుట్టలో చెయ్యి పెట్టి ఈ తాళి బయటికి తీస్తుంది తులసి. అప్పుడే పాము కూడా బయటికి వచ్చి తులసి చేతుల మీదుగా తులసి మెడలోకి చేరుతుంది నాగదేవత. అచ్చం శివయ్య మెడలో నాగమయ్య ఉన్నట్టే తులసి మెడలో నాగదేవత ప్రత్యక్షమవుతుంది. అది చూసి అందరూ అవాక్కవుతారు. అందరూ నాగమయ్యకి చేతులెత్తి దండం పెడతారు. నాగదేవత తులసి నుదుటిన కుంకుమ పెడుతుంది. తులసికి నాగదేవత ఆశీర్వాదం లభిస్తుంది. ఇది చూసి ఓర్వలేని కనిష్క, ఇప్పుడు నేను కూడా నా చేతిలో ఈ ఎంగేజ్మెంట్ రింగ్ని పుట్టలో వేసి నేను తీస్తాను అని అంటూ ఎవరు చెప్పినా వినకుండా పుట్టలో తన చేతికున్న రింగ్ వేసేసి తీయడానికి చేయి పెడుతుంది కనిష్క. అప్పుడే నాగదేవత కాటు వేస్తుంది. దాంతో అక్కడికక్కడే పరిగిపోయి నురుగ కక్కుకుంటూ ఉంటుంది కనిష్క. పంతానికి పోయి ప్రాణాల మీదికి కనిష్క తెచ్చుకుంటుంది. కనిష్క బ్రతుకుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.